హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ కూడా సంక్రాంతి నెలలో వచ్చేటటువంటి మాసం ఏమిటంటే ధనుర్మాసం అని తెలుసు. ధనుర్మాసం అంటే శూన్యమాసం అని పిలుస్తాం మనము. ధనుర్మాసంలో చాలా చాలా మంచిది ధనుర్మాసం. భీష్ముడు మహాభారత యుద్ధంలో బాణానికి కింద పడిపోయినప్పుడు చనిపోకుండా అతనికి ఒక మంచి వరం ఉంటుంది భీష్మునికి. చనిపోకుండా అతను ఎప్పుడు చనిపోవాలనుకుంటే అప్పుడు చనిపోవచ్చు, అటువంటి వరం పొందింటాడు. అటువంటి భీష్ముడు శూన్యమాసం వచ్చేంత వరకు కూడా కాసుకొని ఉండి చనిపోవాలా అని చెప్పేసి ఆ బాణాలపైన అట్లే పనుకొని ఉండి శూన్యమాసం వచ్చినప్పుడు చనిపోతాడు. అటువంటి గొప్ప మాసము శూన్యమాసం, ధనుర్మాసం అని చెప్పుకోవచ్చు. ఈ ధనుర్మాసం వచ్చేసి ఈ నెల డిసెంబర్ 16వ తారీఖు స్టార్ట్ అవుతుంది ధనుర్మాసం. అంటే ఈరోజు వచ్చేసి 14, సారీ ఈరోజు సండే 14, ట్యూస్డే స్టార్ట్ అవుతుంది మనకి ధనుర్మాసము. ఓకేనా? ట్యూస్డే స్టార్ట్ అయినప్పుడు ధనుర్మాసం స్టార్ట్ అయిన తర్వాత కొన్ని పనులు ధనుర్మాసంలో చేయకూడదు అని చెప్పి హిందూ ధర్మం అయితే చెప్తుంది. అవి ఏం పనులు అయితే చూద్దాము. హిందూ ధర్మంలో ఏ చిన్న పని తలపెట్టినా పంచాంగం చూసి ముహూర్తం చూసి మొదలు పెట్టడం మనకి అందరికీ కూడా అలవాటుగా వస్తూ ఉండేటటువంటి ఒక ఆచారమే ఇది. ఓకేనా? అయితే పంటలు పండించే భూమికి కూడా ఋతువుల మార్పులో కొంతకాలం విశ్రాంతి అవసరమైనట్టే కాలచక్రంలో కూడా గ్రహరీతుల రీత్యా శుభకార్యాలకు కాస్త విరామ సమయం అయితే ఇవ్వవలసి ఉంటుందంట. దీన్ని కర్మాస్ అని పిలిచే తెలుగు నాటన ధనుర్మాసం అని పిలుస్తారంట దీన్ని. దైవారాధనకు ఇది అత్యంత పవిత్రమైనటువంటి సమయం అంట. శుభకార్యాలకు మాత్రం ఇది నిషిద్ధమంట. 2025 ఏడాది చివరిలో రాబోతున్న ఈ రోజుల గురించి మనము ఈ సమయంలో పొరపాటును కూడా ఇటువంటి పనులు చేయకూడదు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ అయింది. ఆ ఆర్టికల్ని మనం చూసినట్లయితే ధనుర్మాసము 16వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పుడు ధనుర్మాసం మొదలవుతుందంట. ఈ రాశికి అధిపతి గురువు అంట. సూర్యుడు ఈ రాశిలో ఉన్నప్పుడు సూర్య భగవానుడి శక్తి ప్రభావం కాస్త తగ్గుతుందని, అందుకే ఈ సమయంలో కొత్త పనులు మొదలు పెట్టడం వలన అడ్డంకులు రావచ్చని పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది ధనుర్మాసం 2025 డిసెంబర్ 16వ తారీఖున తెల్లవారుజామున 4:30కు స్టార్ట్ అవుతుందంట. తిరిగి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు, అంటే 2026 జనవరి 14వ తారీఖున, అంటే మకర సంక్రాంతి రోజున మకర రాశిలోకి ప్రవేశిస్తాడు సూర్యుడు. అంతవరకు మధ్యాహ్నం 3:30 వరకు కూడా ఇది ధనుర్మాసం ఉంటుంది. సంక్రాంతి పండుగతో మళ్ళీ శుభగడియలు మొదలవుతాయి. అయితే ఇంటి ప్రశాంతత, ఆర్థిక అభివృద్ధి కోసం ధనుర్మాసం పూర్తయ్యే వరకు కూడా ఒక 3 రకాల పనులు చేయకూడదంట. అవి ఏమిటంటే, ఒకటి గృహ ప్రవేశాలు, ఇండ్లు కట్టడం, ఇవి రెండు చేయకూడదంట. ధనుర్మాసంలో గృహప్రవేశాలు, ఇండ్లు కట్టేది ఇది చేయకూడదంట. ఈ నెల రోజుల్లో గృహప్రవేశాలు అస్సలు చేయకూడదంట. అలాగే కొత్త ఇంటి నిర్మాణము మొదలు పెట్టేది కానీ, ఇల్లు రీకన్స్ట్రక్షన్, రెనోవేషన్ చేయడం కానీ, ఇండ్లు రిపేరీలు చేయడం కానీ ఇటువంటివన్నీ చేయకూడదంట. వీటిగాన చేస్తే ఆ పనులు సకాలంలో పూర్తి అవ్వవు. ఆ పూర్తి కాకుండా వాళ్ళకి అశాంతిని కలిగిస్తాయి. గ్రహాలు కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండవు అట్లా చేస్తే.
రెండో పాయింట్ వచ్చేసి కొత్త బిజినెస్ పెట్టుబడులకి బ్రేక్ అయ్యేలా. అంటే కొత్త బిజినెస్ ఏదైనా కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు కానీ, లేదా భారీగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు కానీ సంక్రాంతి వరకు ఆగాల్సిందే. వాళ్ళు కూడా చేసేదానికి వీలు లేదు. ఒకవేళ అట్లా చేస్తే వాళ్ళు కూడా ఆర్థికంగా నష్టాలు, ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇంకా మూడో పాయింట్, పెళ్ళిళ్ళు, బంగారము కొనుగోళ్ళు నిషిద్ధం. అంటే జీవితంలో కొన్ని ముఖ్యమైన పెళ్ళిళ్ళు, నిశ్చితార్థాలు, నామకరణాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి, శుభకార్యాలు. వీటిని అన్నింటిని కూడా వాయిదా వేసుకోవాలి సంక్రాంతి వరకు. ఇవన్నీ కూడా ధనుర్మాసంలో చేయకూడదు. సూర్యుడి ప్రభావం తక్కువగా ఉండటం వలన ఇవన్నీ చేస్తే మనకి విఘ్నాలు కలుగుతాయి అనేటటువంటి ఆచారము ముందు నుంచి వస్తూ ఉండేది. అలాగే కొత్త వాహనాలు కొనుగోలు చేసేది, ఆస్తి కొనుగోలు చేసేది, బంగారం కొనుగోలు చేసేది, వెండి కొనుగోలు చేసేది, ఇవన్నీ కూడా ధనుర్మాసంలో చేయకూడదంట. ఒకవేళ ఇలాంటివన్నీ చేస్తే కూడా మనకి వాటి నుంచి ఎదురయ్యేటటువంటి నెగిటివ్ ఎనర్జీ వలన మనం బాధపడేటటువంటి అవసరం అయితే ఉంది అని చెప్తారు. ఇంకా కొత్త పనులకి ఇది మంచి సమయం కాకపోయినా కూడా దైవాన్ని ఆరాధించేదానికి ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి సమయం అంట. ముఖ్యంగా సూర్య భగవానుడిని ధనుర్మాసంలో పూజించడం వలన మంచి విశేష ఫలితాలు కలుగుతాయంట. రోజు సూర్యుడిని ద్వాదశ 12 నామాలు, సూర్యుడి యొక్క ద్వాదశ 12 నామాలు జపించడం వలన దోషాలు పోతాయంట. నెగిటివ్ ఎనర్జీ పోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుందంట. అది ఏ విధంగా పఠించాలంటే 12 నామాలు సూర్యునివి: ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం రవయే నమః, ఓం సూష్టే నమః, ఓం దినేశాయ నమః, ఓం సవిత్రేయ నమః, ఓం ప్రభాకరాయ నమః, ఓం మిత్రాయ నమః, ఓం ఉషకరాయ నమః, ఓం బాణవే నమః, ఓం దీనమానయే నమః, ఓం మార్తాండాయ నమః అని ఈ విధంగా సూర్యునికి ఉన్నటువంటి 11 పేర్లని జపిస్తే ఈ యొక్క ధనుర్మాసంలో మంచి జరుగుతుంది అని చెప్పేసి ధనుర్మాసానికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఆర్టికల్ నేను మీకు చదివి అందుకే చెప్తున్నాను. ధనుర్మాసంలో మీరు ఇటువంటి పనులు చేయొద్దు, కోరి కోరి నష్టాలని కొని తెచ్చుకోవద్దు. ధనుర్మాసము కేవలం దైవారాధనకు సంబంధించినటువంటి మంచి పనులు కాదు, కేవలం దైవారాధనకు సంబంధించినటువంటి మాసం అని మాత్రమే చెబుతుంది పురాణము. ఓకేనా? వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ప్రతిరోజు నేను పెట్టేటటువంటి డైలీ వీడియోస్ నోటిఫికేషన్స్లో మీరు పొందాలనుకుంటే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.